చూడ్డానికి మనం చక్కగానే కనిపిస్తాం. A man looks always outward appearance, but God looks at heart. మానవుని దృష్టిలో మనుషులు చూచేది దేన్ని చూస్తారంటే బాహ్యమైన జీవితాన్ని చూస్తారు. వారు ఎత్తు ఎలాగున్నాడు, కలరు ఎలాగున్నాడు, ఎంతగా చదువుకున్నాడు, ఎంతగా సంపాదించాడు, బ్యాంక్ బ్యాలెన్స్ ఎంత ఉంది, అధికారం ఎలాగుంది, స్థాయి ఎంతగా ఉన్నాడు, తన బలం ఎంత, తన బలగం ఎంత, తన అధికారం ఎంత, తన సర్కిల్ ఎంత, తన స్టేటస్ ఎంత, మానవుడు చూస్తాడు దీన్ని. కానీ దేవుడు దీన్ని చూడడు. మీద నిలబడి ఆమోసుతో అడుగుతున్నాడు, ఆమోసు నీకు కనబడుచున్నదేమి? మట్టపు గుండు కనబడతా ఉంది. ఇశ్రాయేలు మధ్య మట్టపు గుండు వేయబోతున్నాను నేను. ఇశ్రాయేలీల మధ్య, దేవుని ప్రజల మధ్య, దేవుని పిల్లల మధ్య మట్టపు గుండు వేయబోతున్నాను.